ప్రకారం జనసేన పార్టీ శ్రీనివాస్ గారే అభ్యర్థి, ఇందులో ఏమాత్రం తిరుగులేదు. మేము పందాలకి ఎవరిని ఉసుగొల్పట్లేదు, మాకే వచ్చిందని మేము ఎక్కడ తెలియజేయట్లేదు. మేము మా పని మేము ప్రజల్లోకి వెళ్ళి గ్రామాల్లోకి వెళ్ళి పార్టీ ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం కార్యక్రమాలు చేసుకుని వెళ్తున్నాం. మీరు కూడా పార్టీ పరంగా కార్యక్రమాలు చేసుకుని వెళ్తే ఇరుపక్షాలు కూడా చక్కని వాతావరణంలో మన కార్యకర్తలు సమన్వయం చేసుకుంటూ ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా పెద్దలందరూ కూడా సమన్వయ కమిటీ ద్వారా సరి చేసుకుంటూ వెళ్తే ఈ నియోజకవర్గం ఒక ఆదర్శప్రాయంగా ఉండాలి. అటువంటి ఆదర్శప్రాయంగా వెళ్ళడానికి అందరూ సహకరిస్తారని, ఇక నుండైనా టికెట్ మాదే అని చెప్పి పందాలకు ఎవరు కూడా ఉసుగొల్పొద్దు. మన వాళ్ళు కూడా దయచేసి ఎవరు కూడా పందాల్లోకి వెళ్ళొద్దని చెప్పి కోరుతున్నాం. ఎందుకంటే టికెట్ మనది, పందెం వేసిన తర్వాత అవతల వారు ఓడిపోయిన తర్వాత వాళ్ళకి మనకి వ్యక్తిగతమైనటువంటి భేదాభిప్రాయాలు వచ్చి వాళ్ళకి మనకి ఒక గ్యాప్ పెరుగుతుంది. అందుచేత దయచేసి ఇక్కడ ఉన్నటువంటి వారు అందరూ అర్థం చేసుకోండి. ఈ నియోజకవర్గ ప్రజలందరినీ కోరేది, ఎవరు కూడా పందాలు వేయొద్దు, టికెట్ మనదే. అలాగని చెప్పి మనం ఎక్కడ కూడా మాకే వచ్చేస్తే అంటలేదు కదా, అదే సాంప్రదాయాన్ని వాళ్ళు కూడా కొనసాగించాలని కోరుకుంటూ ఇక నుంచైనా ఒక సమన్వయంతో ముందుకెళ్దామని తెలియజేసుకుంటూ నాకు ఇంత చక్కటి అవకాశాన్ని ఇచ్చినటువంటి మా బావగారు శ్రీనివాస్ గారికి, వానపల్లి గ్రామ ప్రజలకు, ఇక్కడ వచ్చినటువంటి జన సైనికులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున, వీర మహిళలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అలాగే మన పల్లికొండ సుధీర్ గారు, కొత్తపేట మాజీ సర్పంచ్ సుధీర్ గారిని కూడా క్లుప్తంగా మాట్లాడు. ఈ రోజు వానపల్లి గ్రామంలో పార్టీ కార్యాలయం ఓపెనింగ్, జాయినింగ్లకి వచ్చినటువంటి జన సైనికులకి, జనసేన పార్టీ నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ముఖ్యంగా ఈరోజు కార్యాలయం ఓపెన్ చేసినటువంటి మన బండారు శ్రీనివాసరావు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ముఖ్యంగా మనందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారి ఆశయాలను మనం ముందుకు తీసుకెళ్ళడానికి రాష్ట్రం అంతా కూడా ఎదురు చూస్తుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం దాడులని, అన్ని వర్గాల వారిని ఇబ్బందులు పెడుతున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం, పథకాలు కూడా వెనుకబడిపోయినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం మనం వెనక్కి పంపించాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మనం అందరం కలిపి ఎక్కించుకోవాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ అధ్యక్షులతో ఇద్దరు కూడా కలిసి ఈ రేపు వచ్చే మన రాష్ట్రాన్ని అధికారంలోకి తీసుకురావాలని చెప్పేసి వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయానికి మనం అందరం కట్టుబడి మన జన సైనికులందరూ కూడా అన్ని వర్గాల వారిని కలుపుకుని రేపు ఈ కొత్తపేటలో మన అత్యధిక మెజార్టీ తీసుకురావాలని మిమ్మల్ని అందరూ కోరుకుంటున్నాను. ఇక్కడ జనసేన పార్టీకి సీటు వస్తుందని కూడా పెద్దలందరూ చెప్తున్నారు. కాబట్టి మనందరూ కూడా అన్ని వర్గాలు కలుపుకుని మనం ఏమైనా భేదం లేకుండా ఏ ఎన్నో రకాలుగా గొడవలు పెట్టాలని చూస్తారో ఆ గొడవలు ఎవరికి కూడా మనం తావు ఇవ్వకుండా మనమే తగ్గి అన్ని వర్గాలు కలుపుకుని మనం రేపు జనసేన పార్టీని మనం గెలిపించుకోవాలని కోరుకుంటూ ఇంతటితో అవకాశం ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి One Way News.